వాయిస్ తెలిసిపోయిందా తాళి గురించి?
Sorry?
అదే అదే ట్రైలర్లే, అదే నేను అడుగుతాను.
Try.
ఫేస్ రాలే అప్పుడు. తాళి గురించి నేను మాట్లాడింది నా వాయిస్తో కనపట్టు, అదే నేను చెప్పాను.
Yeah yeah అయితే ఆ తాళిబొట్టుకి సంబంధించి ఇప్పుడున్న జనరేషను కొంచెం వాల్యూ పరంగా చూస్తే అది కొంచెం తగ్గింది. సో అతను చెప్పిన డైలాగ్ కూడా తాళిబొట్టుకి కాదు, దాని వెనుకున్న ఫీలింగ్స్కి ఇవ్వాలి అని చెప్పి. సో మీరు ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్గా కావచ్చు, రాధికా శరత్ కుమార్,
దీంట్లో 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 చెప్పండి, ఎక్స్పీరియన్స్ పర్సన్ అంటే ఏంటి?
I mean senior. So ఏం చెప్తారు దాని గురించి?
సరిగా అడగాలి కదా. నేను కూడా జర్నలిస్ట్ కాబట్టి నా మీరు అడిగింది ఏమని చెప్పాలి. మీరు కూడా ఎక్స్పీరియన్స్ ఉంది, దీంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు వచ్చి చెప్పాలి.
I mean senior artist.
Seniors ఆర్టిస్ట్గా ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్తున్నారు. ఓకే, చెప్పండి.
సో ఈ వాల్యూ తగ్గడాన్ని ఎట్లా చూస్తారు ఫీలింగ్స్కి అంటే?
I don't think values has gone down అండి, అట్లా ఏం లేదు. Values is there, our culture values are always there. And how you approach certain things, this movie is just like Pradeep గారు చెప్పినట్టు, it just a small portion of you know the entertainment is there. Lot of values in the film, but the dialogue that is saying, that is not the only thing.
Yes,
You should see the heart of every woman. అదే వాళ్ళు చెప్పారు అక్కడ. It is not only tying the thali and then going about your own self.
yeah great.
It's not that. The value for the thali has to be understood by both the persons, man and wife.
Yeah yeah thank you Pradeep గారు.
అదే చెప్పారు.
Don't take in negative. మీరు హీరో మెటీరియల్లా కన్ ఉండరు, బట్ మీ సక్సెస్ చూసినా, ఫ్యాన్ ఫాలోయింగ్ చూసినా కూడా ఒక టూ మూవీస్కి అట్లా ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది. సో దాని వెనక్కి ఉన్నది హార్డ్ వర్కా, లక్కా?
I'll, I'll, I'll tell.
ఒకే నిమిషం అండి. మీరు okay, sorry sorry Pradeep, I'm taking the mic because I been in this industry, I done hundred seventy films. You cannot say A to Z who's a hero material అండి. Everybody over is a hero material. అది ఎలాగ చె- చూడ్డానికి హీరోగా కనపడాలంటే అది you don't have any specification for hero కదా. A person doing any act which is going to be benefiting the society is a hero. So దానివల్ల, సో మీరు అది చ- అడిగింది అది నెగటివ్ క్వశ్చన్ కాదు. మీరు అడిగింది, సార్ మీరు లైక్ sarath kumar అట్టు ఒక బాడీ బిల్డర్గా కనపడలేదు నేను అడిగే, ఓకే.
రవి గారు, రవి గారు, హాయ్ అండి రవి గారు.
I'll, I'll tell you. Yeah. Um, yeah, yeah. Hard work, luck. Yeah. Hard work is there. And uh, obviously, I've been thinking over uh, uh, few months and all, the love I'm getting and all those things, like even when yesterday I went, There are a lot of talented people like me I've seen, and, uh, uh, lot, lot be a lot of them. But this has happened to me. I think it also has God's grace. Uh, so it is hard work and, uh, God's grace. And more important, uh, is that, uh, I think people see themselves in me. So, uh, when they see the screens, they feel they are the hero. They are acting in it and they are doing the romance, they are fighting. So when they see, uh, themselves in me, I'm already a hero. <laughs> That's it. So, uh, <laughs> thank you. Thank you. I love you. Thank you. Yeah, that's it.
Ravi గారు, రవి గారు, ఆ, చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు మీరు. ఆ, ఇందాక ఈవెంట్ బయట కానీ ఇప్పుడు ట్రైలర్ తర్వాత కూడా ఈ సినిమా గురించి బాగా చెప్తున్నారు. అండ్ ఈ టీం గురించి చెప్పండి. ఈ వీళ్ళు పడ్డ ఆ, కష్టానికి, ప్యాషన్కి మీరు చెన్నై వెళ్ళి చూసి వచ్చాను అన్నారు కదా, సో కాన్ఫిడెంట్గా చెప్పండి ఎలా ఉంది?
సినిమా అయితే చాలా చాలా బాగుందండి. చాలా పెద్ద సినిమా అవుతుంది. మామూలుగా నా యూత్ జెన్జీ కనెక్షన్తో పాటు అసలు ఫ్యామిలీ ఎమోషన్లు ఇవన్నీ కూడా అదిరిపోతాయి. చాలా పెద్ద సినిమా అవుద్ది. సరే, అయితే ఆ, మీరు అడిగిన దానికి ఎలాంటి సినిమా, మా డే వన్ నుంచి ఎలాంటి సినిమా చేయాలని ఎప్పటి నుంచో కోరికండి. బ్రహ్మాండమైన content one point number one. Point number two, sixty five seventy డేస్లో చక్కగా బిగిన్ చేసి fast as early as possible with quality complete చేయాలి. ఇలా మనం విత్ ఇన్ the budget చేయాలి cinema. At the end of the day నాలుగోది మనం చూసుకోగానే మనం పిచ్చ ఎగ్జైట్మెంట్తో అది భలే సినిమా చేసామో అనిపించాలి. ఈ నాలుగు మేము గత పదేళ్ల నుంచి అన్వేషిస్తూనే ఉన్నాం. ఈ నాలుగు కలిసినది ఎప్పుడు కుదురుతుందని this is this is the one. చాలా కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు.
రవి గారు, రవి గారు సార్, అదే ఇప్పుడు చెప్పిన నాలుగు పాయింట్స్ ఉన్నాయి కదా, అసలు నాలుగు పాయింట్లో త్రీ పాయింట్స్ అన్న సినిమాల్లో టిక్ అవుతున్నాయి మన తెలుగు సినిమాల్లో. అంటే ఎక్కువ ఎస్పెషల్లీ నెంబర్ ఆఫ్ డేస్ గురించి.
అంటే మనోళ్ళు అంటే కంటెంట్ బట్టే అండి. ఇప్పుడు వివేక్ ఆత్రేయ గారు ఉన్నారు. ఆయన ఆయన యాక్చువల్గా ఆయన చేసిన ఎంటర్టైన్మెంట్లు ఇలా చేయగలడు, కానీ కొంచెం కాంప్లికేట్ చేసుకున్న ఈ నెంబర్ ఆఫ్ డేస్ కొంచెం పెరుగుతుంది. కానీ సినిమా డెఫినెట్గా బ్రహ్మాండంగా తీస్తాడు. దానికి అంటే అవన్నీ కరెక్ట్గా ఆ కంటెంట్లో అన్ని రోజులు అయ్యేటట్టు ఉండాలండి. రా ఇప్పుడు మనోళ్ళు భారీ పెద్దగా రాస్తే నువ్వు అరవై రోజుల్లో చేయాలని చేయలేరు కదా.
అంటే అంటే మైత్రి చేసిన చాలా సినిమాల్లో ఎక్కువగా వినిపించేది అదే, ఆ డేస్ కొంచెం షార్ట్ అయి ఉంటే ఇంకా రిజల్ట్ వేరేలా ఉండేదని చాలా సినిమాలకు వచ్చింది.
అది డెఫినెట్గా అదో ప్రాబ్లం ఉందండి. ఎవరికైతే ఆ ప్రాబ్లం ఉందో దాన్ని అయితే ఓవర్కమ్ చేయాలి. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఉన్న సిచ్యువేషన్స్ బట్టి అందరూ కూడా, ఎందుకంటే కొంచెం తక్కువలో అయితే ఇంకా తక్కువగా అందరూ హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా కింద డిస్ట్రిబ్యూటర్లు.
రిస్క్ తక్కువ.
ఇప్పుడు ఈ సినిమా కంఫర్టబుల్గా ఉన్నాం, తమిళనాడు డిస్ట్రిబ్యూషన్కి ఓన్ రిలీజ్లానే ఆంధ్రాలో కూడా అంతే. అంటే ఇప్పుడు ఆటోమేటిక్గా కింద బయరు హ్యాపీగా ఉన్నాడు, వాళ్ళు థియేటర్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పిండి వసూలు చేయరు, ఇవన్నీ అడ్వాంటేజ్ కదండి డెఫినెట్గా. అందుకే ఆ తక్కువ డేస్లో అనుకున్న బడ్జెట్లో సినిమా జ- తీయగలిగితే స్టార్ట్ టు ఫినిష్ అందరూ కింద నుంచి పైదాకా అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. అదే లేకుండా ఇది ఇంకో నలభై కోట్లు ఎక్కువ అయింది అనుకోండి సార్, ఆటోమేటిక్గా మేము ఎన్ఆర్ఐ అనాలి, డబ్బులు కట్టమనాలి, వాళ్ళేమో నెక్స్ట్ సినిమా ఎవరేమో అని చెప్పి మళ్ళీ వాళ్ళు పాపం నా ఇష్టం ఉన్నా లేకపోయినా డబ్బులు తేవాలి, ఇవన్నీ ప్రాబ్లమ్సే కదా. So this kind of films are very very important for everyone.
అంటే ప్రొడ్యూసర్గా ఆ రూల్ ఎన్ఫోర్స్ చేయడం కొంచెం ఇబ్బంది అంటారా?
అంటే అన్ని కథలు కొన్ని కొన్ని కథలకి అవ్వవు కదండి. ఇప్పుడు మనం ఎంటర్టైనింగ్ విత్ ఎమోషన్ వెళ్ళాము, ఆ, దీనికి సరిపోయింది. రేపేదో పీరియడ్ సినిమా ఇలా వేసుకుంటే కనుక నువ్వు అరవై రోజుల్లో తీయాలంటే రెండు ఎపిసోడ్లు తీస్తారు అరవై రోజుల్లో.
ప్రదీప్ గారు, ప్రదీప్ గారు ఇక్కడ
ప్రదీప్ ప్రదీప్ గారు.
Yeah, yes, sir.
ఇక్కడ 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 ప్రదీప్ గారు ఇక్కడ.
Yes, sir. Uh, uh.
అంటే మీరు ఒక అంటే ఈ ఈ స్టేజ్ యూత్ నుంచి వచ్చి ఇప్పుడు అక్కడ కూర్చున్నారు. అంటే మీరు తీ మీరు తీసే సినిమాలు కూడా మోర్ యూత్ రిలవెంట్గా ఉంటాయి కదా. సో ఈ యూత్కి, మిమ్మల్ని అభిమానించే యూత్కి మీరు ఏం చెప్తారు యాజ్ ఎ సక్సెస్ఫుల్ పర్సన్గా?
Very deep question, sir. It is like, <laughs> how can I? Uh, work hard and, uh, ah, dream big, work hard, and whatever you wish will happen if you keep manifesting it. Even if it doesn't happen, not a problem. Life is not only, uh, about, uh, one thing. It has a lot of things, not only career, not only personal life or anything. There are a lot of roots to it, a lot of deviations, derivations and everything. I think you just have to enjoy life. Whatever makes you happy, do it. Don't take anyone's advice is my advice.